నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా మే 1వ తేదీన అంతర్జాతీయ కార్మికుల దినోత్సవం సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలు అధికారికంగా సెలవునైతే ఇస్తాయి. కానీ కువైట్లో మనం చూసుకుంటే సెలవునైతే ఇవ్వరు. ఎందుకంటే అంతర్జాతీయ కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతారు. కానీ కువైట్ ప్రభుత్వం ఇంకా అధికారికంగా మే తేదీని అధికారిక సెలవు దినోత్సవంగా అయితే పరిగణించలేదు. అలాగే దీనికి సంబంధించి చాలా ఏళ్ల నుంచి కువైట్లో ఉన్న కార్మికుల యూనియన్లు కువైట్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాయి. కువైట్లో చాలా మంది కువైటీ ప్రజలకు మనం చూసుకుంటే సెలవులు ఉన్నాయి. అలాగే కువైట్కు వచ్చి పని చేస్తూ ఉన్న ఎవరైతే ప్రవాస కార్మికులు ఉన్నారో వాళ్లకు అధికారిక సెలవులైతే లేవు. వాళ్ళకి ఏదన్నా శుక్రవారం మరియు శనివారం వస్తే వస్తుంది. కానీ చాలా మందికి శుక్రవారం ఒకరోజే వస్తుంది. అది నెలకో రెండు నెలలకో ఇళ్లలో పనిచేసే వారికైతే. కానీ అధికారిక సెలవు దినమైతే కువైట్ ప్రభుత్వం నుంచి ప్రవాస కార్మికులకు లేదు. దీనికి సంబంధించి సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖలోని వర్కర్స్ యూనియన్ అధిపతి మరియు జనరల్ ఫెడరేషన్ ఆఫ్ లేబర్ యొక్క ఆర్థిక కార్యదర్శి యాహ్యా ఆల్ దోసరి గారు తాజాగా మే 1వ తేదీన కార్మిక దినోత్సవ కార్యక్రమంలో మాట్లాడుతూ, అలాగే అంతర్జాతీయ కార్మిక దినోత్సవాన్ని కువైట్లో అధికారిక సెలవు దినంగా ప్రకటించాలని చెప్పి ఆయన యూనియన్ తరపున డిమాండ్ చేశారు. మేము చాలా ఏళ్ల నుంచి కువైట్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. కార్మికుల కోసం మే 1వ తేదీని అధికారిక సెలవు దినంగా కువైట్ ప్రభుత్వం గుర్తించి ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నా సరే కువైట్ ప్రభుత్వం నుంచి మాకు ఇంకా ఎటువంటి సమాధానం రాలేదని చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా మే 1వ తేదీన కార్మికుల దినోత్సవం జరుపుకుంటూ ఉంటే కువైట్లో ఉన్న కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పనులు చేస్తూ ఉన్నారని చెప్పి సంవత్సరానికి ఒకసారైనా సరే కువైట్లో కార్మికులకు సెలవు దినం ఇయ్యాలని చెప్పి ఆయన డిమాండ్ చేశారు. మరి కువైట్ ప్రభుత్వం ఆయన యొక్క డిమాండ్ను పరిగణలోకి తీసుకుంటుందో లేదో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.